35 సంవత్సరాలుగా ఆములూరు సూర్యనారాయణ రావు ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించి ఆములూరు సూర్యనారాయణ రావు పదవీ విరమణ చేసిన సందర్భంగా నెల్లూరు నగరంలోని నిప్పో సెంటర్ మెయిన్ రోడ్డులో ఉన్న ఎంజికే కన్వెన్షన్ ఏసీ హాల్లో ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమంలో పలువురు ఉద్యోగస్తులు, విశ్రాంతి ఉద్యోగస్తులు, బంధుమిత్రులు పాల్గొని ఉద్యోగ పదవీ విరమణ చేసిన ఆములూరు సూర్యనారాయణరావుకు పూలమాలలు, పుష్పగుచ్చాలు అందజేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి వీడ్కోలు పలికారు. 35 సంవత్సరాలుగా ఆములూరు సూర్యనారాయణ రావు ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహించి విద్యాశాఖకే ఆయన మంచి పేరు తీసుకుని వచ్చారని పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా పదవీ విరమణ పొందిన ఆములూరు సూర్యనారాయణ రావు మాట్లాడుతూ తన విధి నిర్వహణలో సహకరించిన అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే తన ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆములూరు సనత్ కుమార్, లిఖిత, వేముల మునిరాజా, అనూష, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
సార్ వాళ్ళ కుటుంబ సభ్యులు అయిపోయారు. నెక్స్ట్ వరిగొండ సిద్ధంగా ఉండాలి. వరిగొండ సార్ మన జిల్లా నాయకుడు ఫ్రెండ్స్ కరెక్ట్ సెంటర్ మిత్ర మండలి. మీరు కుటుంబ సభ్యులు ఇక్కడ నిలబడిన వాళ్ళందరూ కూడా వేయొచ్చు.
1991 జనవరి 5వ తేదీ స్పెషల్ టీచర్గా నెల్లూరు మండలం కనుపర్తిపాడులో ఉద్యోగంలో చేరాను. ఆ తర్వాత తడమండలం వేరాళ్ళలో 3 సంవత్సరాలు పనిచేశాను. అక్కడి నుంచి నెల్లూరు మండలంలో ఒక 18 సంవత్సరాలు పనిచేశాను. తర్వాత వెంకటాచలం మండలంలో 8 ఏళ్ళు పనిచేశాను. తర్వాత వరిగొండ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా 2020 నుంచి 25 దాకా పనిచేసి అక్కడ రిటైర్డ్ కావడం జరిగింది. ఇది నాకు టోటల్ సర్వీస్ నేను 34 సంవత్సరాలు 7 నెలలు పనిచేశాను. అది నా యొక్క ఉద్యోగ ప్రస్తావన. ఈ రోజుతోటే ఉద్యోగ విరమణ చేశాను. నా యొక్క విధి నిర్వహణలో అందరూ సహకరించారు. ప్రతి ఒక్క ఉపాధ్యాయులు, తర్వాత అధికారులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఎంతో సంతోషంగా పదవీ విరమణ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ సన్మాన కార్యక్రమానికి జిల్లా అధికారులు మా అందరూ వచ్చారు. తర్వాత రాజకీయ నాయకులు వచ్చారు, తోటి మిత్రులు వచ్చారు, తర్వాత బంధుమిత్రులు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పనిచేసి పదవి విరమణ చెందిన సందర్భంగా విచ్చేసిన వారందరికీ శుభాకాంక్షలు. మా నాన్నగారు 35 సంవత్సరాలు కొన్ని వేల మంది విద్యార్థులకి చదువు చెప్పి దారి చూపారు. మేము వాళ్ళ దారిలోనే, మా నాన్నగారి దారిలోనే చాలామందికి సహాయం చేయాలనుకుంటున్నాము.